Hello నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel I Q World. ఈ రోజు వీడియోలో నేను మీకు కొన్ని ఇంట్రెస్టింగ్ రిడిల్స్ అడుగుతున్నాను. ఇందులో ఫైవ్ ప్లస్ ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేసిన వారికి gold star, four plus answers కరెక్ట్గా గెస్ చేసిన వారికి silver star, at least one answer correct అయిన వాళ్ళకి పింక్ స్టార్ వస్తుంది. First question memory test. ఇక్కడ ఉన్న ఇమేజెస్ని జాగ్రత్తగా చూడండి. ఈ ఫ్లవర్స్ని చూడండి, ఇక్కడ ఉన్న బాస్కెట్ని చూడండి, ఇప్పుడు ఇక్కడున్న క్రాబ్ని చూడండి, ఇక్కడున్న ఈగని చూడండి అండ్ ఇక్కడున్న ర్యాట్ని చూడండి. ఇక్కడున్న ఫోర్ ఇమేజెస్లలో మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ ఏదో మీరు చెప్పగలరా? మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ డి కదా. డి అనుకున్న వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి. Next question focus test. ఇక్కడ కనిపిస్తున్న ఒక కప్లో నేను pencil ని వేస్తున్నాను. ఇప్పుడు ఈ కప్స్ అన్నీ మెల్లిగా మూవ్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. అయితే pencil ఎందులో ఉంది అనేది మీరు చెప్పగలరా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. pencil బిలో ఉంది కదా, బి అనుకున్న వాళ్ళందరూ ఒక చిన్న లైక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ దారి కనుక్కోవడం. ఇక్కడ కనిపిస్తున్న ఇద్దరు పిల్లల్లో జెల్లీ ఎవరికి దొరుకుతుంది అనేది మీరు చెప్పగలరా? ఒకవేళ చెప్పగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి. ఆన్సర్ కామెంట్ చేయడం వల్ల నాకు తెలుస్తుంది మీరు ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేశారు అని. జెల్లీ గర్ల్ ఏకి దొరుకుతుంది ఈ విధంగా. మీరు కూడా ఇదే అనుకుంటున్నారు కదా, అయితే ఒక చిన్న లైక్ చేయండి. Next question differences. ఇక్కడ కనిపిస్తున్న టూ ఇమేజెస్ని జాగ్రత్తగా చూడండి. ఇందులో ఒక డిఫరెన్స్ ఉంది. అది ఎక్కడుందనేది మీరు కనిపెట్టగలరా? కనిపెట్టగలరు కదా, సో ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇందులో ఉన్న డిఫరెన్స్ని రౌండప్ చేసి చూపిస్తున్నాను. మీరు కూడా అదే అనుకుంటున్నారు కదా, అయితే లైక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ I test అంటే మీ కంటికి ఒక పరీక్ష. ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్ని జాగ్రత్తగా చూడండి. ఇందులో టోటల్గా ఎన్ని యాంట్స్ ఉన్నాయి అనేది మీరు చెప్పగలరా? ఒకవేళ చెప్పగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి. దానివల్ల నాకు ఆన్సర్ మీరు కరెక్ట్గా గెస్ చేశారు అని తెలుస్తుంది. ఇందులో టోటల్గా ఎయిట్ యాంట్స్ ఉన్నాయి. మీరు కౌంట్ చేసినప్పుడు ఎయిట్ వచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి. Next question concentration test. ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్ని జాగ్రత్తగా చూడండి. ఇందులో ఒక నెంబర్ దాగి ఉంది. ఆ నెంబర్ ఏంటనేది మీరు చెప్పగలరా? చెప్పగలిగితే ఆన్సర్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారో చూద్దాము. ఇందులో ఉన్న నెంబర్ వచ్చేసి three two five four six seven. మీలో ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేశారు అండ్ సిక్స్ క్వశ్చన్స్లో మీరు ఎన్ని ఆన్సర్స్ని కరెక్ట్గా ఆన్సర్ చేశారో కామెంట్ చేయండి. ఇంకా సిక్స్ క్వశ్చన్స్లో ఫైవ్ ప్లస్ ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేసిన వాళ్ళకి gold star, four plus answers కరెక్ట్గా గెస్ చేసిన వారికి silver star, at least one answer కరెక్ట్గా గెస్ చేసిన వారికి పింక్ స్టార్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thank you for watching.